యాదగిరిగుట్ట పట్టణంలో బుధవారం ఉదయం పలు వార్డుల్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పబ్లిక్ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ముందుగా బీసీ కాలనీలోని సబ్ స్టేషన్ సందర్శించారు. ప్రజాపాలన గ్రామ సభపై అవగాహన కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఆరు గ్యారంటీల అమలు కోసం ప్రజల నుండి దరఖాస్తులు తీసుకోవాలని, ప్రజాప్రతినిధులు, ఆఫీసర్లు సమన్వయంతో పనిచేసి ప్రజాపాలన కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని ఆదేశించారు.
ఆలేరు నియోజకవర్గంలో ఏదైతే నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ఆలేరు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందులో ముఖ్యంగా యాదగిరిగుట్ట పట్టణంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ విధంగా ఆలేరు అభివృద్ధి కాలేదు. ముఖ్యంగా యాదగిరిగుట్ట పట్టణం మున్సిపాలిటీ అయిన తర్వాత ఎంతో నిధులు వస్తాయి అనుకుంటే మున్సిపాలిటీ అయిన తర్వాత కూడా యాదగిరిగుట్ట పట్టణం అభివృద్ధి కాలేదు. ఇలా యాదగిరిగుట్ట పట్టణంలో సుమారు ఒక నాలుగైదు వార్డులు కూడా తిరగడం జరిగింది. వార్డులలో సమస్యలు ఎక్కడ వేసినా కూడా అక్కడే ఉంది. ఇలా డ్రైనేజీ సమస్య చూస్తే స్పందించి వారం రోజులనే వాటిని రిపేర్ చేస్తామన్నారు. ఇంకా కొంత ఇండివిజువల్ హౌస్లకు వచ్చే డ్రైనేజీలు కూడా ఎక్కడికక్కడ ఇబ్బంది కావడంతో ఆ ఏరియా కొంచెం దోమలతోటి ఎక్కువ జబ్బులు ప్రభావం బాధ ఉంది. అవి కూడా వారం రోజులనే చేస్తామని చెప్పి మున్సిపల్ నుంచి కూడా వాళ్ళు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా యాదగిరిగుట్ట పట్టణాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం చాలా ఉంది కాబట్టి ఇక్కడ మా భక్తులకి ఇక్కడ టాయిలెట్ సౌకర్యం కానీ లేకపోతే షాపింగ్ సౌకర్యం కానీ ఇక్కడ వసతి సౌకర్యం కానీ కల్పించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎండోమెంట్ మినిస్టర్తో మాట్లాడి గతంలో ఏదైతే మాకు వచ్చినటువంటి థర్టీ పర్సెంట్ ఉందో అది కూడా మున్సిపాలిటీ కూడా రావాలా, ఆ వచ్చేటట్టుగా నేను ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఏదైతే మున్సిపల్ భవనం కూడా రెండు సీఎం గారితో సంబంధించిన మంత్రితో కూడా మాట్లాడి అందరికీ న్యాయం చేస్తాం, అందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ఆ యాదగిరిగుట్ట పట్టణం అభివృద్ధి లక్ష్యంగా ఇవాళ మొదటగా ఈ కౌన్సిల్ సమావేశం కూడా ఏర్పాటు చేసినాం. దీంట్లో కూడా వీళ్ళకు ఉన్నటువంటి బడ్జెట్, వీళ్ళకున్న సమస్యల మీద.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.